అమ్మ ఎందుకు నైట్ నుంచి బాధపడుతున్నావు, ఏమైంది?
బాధ అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే అనాథలకు ఎవరు ఉండరు కదా సపోర్టు, అందుకే బాధపడాల్సి వస్తుంది. ఎందుకు అనాథలు అని అనుకుంటున్నాను మీరు అనుకుంటున్నారు. అదే తోడబుట్టిన ఎవరైనా సరే, ముసలి కానీ మూడు కానీ ఎవరున్నా తోడబుట్టలకు ఉంటే అదొక బాధ అనేది అనిపించదు. ఎందుకంటే మేము ఎవరిపైన ఆధారపడలేదు. కానీ నాకు నిజంగానే రాత్రి నుంచి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక విషయం ఏంటంటే, మేము ఎవరింటికి కావాలని పోమండి, కావాలని పోము, వాళ్ళ సొమ్ము మేము తినాలనుకోము, వాళ్ళ మీద మేము ఆధారపడి ఎక్కువ రోజులు ఉండలేము కూడా. వాళ్ళంతకు వాళ్ళు రండి మీతో పని ఉంది రండి రండి అని పిలిపించుకుంటారు. పిలిపించుకొని ఏదో అవసరం తీర్చుకుంటారు. తర్వాత వీళ్ళు ఎప్పుడు పోతారని ఎదురు చూస్తారా, మరి వాళ్ళ అవసరం తీరినాక ఏం మాట్లాడతారో వాళ్ళకే అర్థం కాదు. ఏమైపోయిందంటే, వీళ్ళు ఎందుకు వస్తారు మా ఇంటికి, ఎందుకు వస్తారు మా ఇంటికి అని అంటే, మీ ఇంటికి మేము ఏం రామండి. నాకు తోడబుట్టిన వాళ్ళు లేకపోయినా, నాకు అంత ఆశకు వచ్చినా, నా పిల్లలకు అంత బాధ వచ్చినా, నాకంత బాధ వచ్చినా, నా తోడబుట్టలు లేకున్నా సరే కానీ నేను ఒక గుడికి పోయి 2 రోజులన్నా హ్యాపీగా ఉండొస్తా. కానీ ఎవరింటికి పోను. ఎందుకంటే రేపు రేపు ఎవరైనా కూడా నా ఇంటికే వస్తుంది, నా ఇంటికే వస్తుంది, నా దగ్గరనే తినిపోతుంది, దానికి ఎవరుండ్రు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ నేను ఎవరింటికి పోను. నా కష్టం నా పిల్లలకే నేను సాధితం అయిపోతున్నా. కానీ ఎవరిపైన మేము ఆధారపడము. కానీ అవమాత్రం మాత్రం చేయకండి, మేము ఎవరింటికి రాము. కానీ నేను వాళ్ళ అవసరాలకు పిలుచుకొని అవమానం చేస్తారంటే నాకు రాత్రి కూడా ఒకటి గుర్తుకొచ్చింది. ఆ విషయం నేను చెప్పను, ఎందుకంటే ఈ వీడియో అందరు చూస్తారు కాబట్టి నేను ఎవ్వరు చెప్పను. కానీ ముందు వచ్చినప్పుడు సందర్భంలో నేను పక్కా చెప్తా ఎందుకనేది, ఎందుకు బాధపడుతున్నా అనేది. నేను ఎంత కష్టం వచ్చినా, ఎంత ఆపద వచ్చినా తోబుట్టు వాళ్ళు లేరని నాకు తెలుసా ఆల్రెడీ. కానీ నేను ఎవ్వరు చేజాపను. నేను ఒకరింటికి పిలిచినా కూడా పోయినా కూడా నా చేతులారా నేను ఖర్చు పెట్టుకొని తినేసి వస్తా, కానీ వాళ్ళ సొమ్ము మాత్రం నేను తిననండి. అది కూడా మీకు తెలుసు. కానీ తెలిసి అంటారా తెలియక అంటారా తెలియదు, మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఖర్చు పెట్టించి మా సొమ్ము తినిపోతుంటే. కానీ నేను ఎవరింటికి వెళ్ళినా నేను ఈ మాట అంటారని నా సొంతంగానే నేను ఖర్చు పెట్టుకొని తినేసి వస్తామండి ఏదైనా సరే. కానీ నేను ఎవరింటికి వెళ్ళను. ఓకేనా ఫ్రెండ్స్, నన్ను మాత్రం బాధ పెట్టకండి. ఫ్రెండ్స్ కానీ మీకుండొచ్చు ఫ్యామిలీ, నాకు లేకపోవచ్చు, కానీ నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.